హాయ్ ఎవ్రీవన్, నేను Sudhani. Welcome back to our channel iSmart Aiswarya Kitchen vlog's. పండగ రోజు చేసుకునే pulihora ఎటువంటి హడావుడి లేకుండా గుడిలో పెట్టే ప్రసాదం pulihora టేస్ట్ వచ్చేలా ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. పద్ధతి తెలుసుకుని చిన్న చిన్న మెలకువలు పాటిస్తే చాలు, అద్భుతంగా మన అమ్మమ్మలు చేసే pulihora రెడీ అయిపోతుంది. ముందుగా pulihora కోసం ఇలా ఉట్లు ఉన్న శుభ్రం చేసిన చింతపండు తీసుకోవాలి. ఉట్లు ఉన్నదైతే కాస్త పులుపు తీపి కలిసి ఉండి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది గోకవరం చింతపండు. దీనిని ఎండాకాలం శుభ్రం చేసి ఎండబెట్టి సంవత్సరం నిలవ ఉండేలాగా అట్టే పెట్టింది. దీన్ని హాఫ్ కేజీ చింతపండు తీసుకుని ములిగేలాగా నీళ్లు పోసి అరగంట నానబెట్టుకోవాలి. pulihora అన్నం కోసం ఒక గ్లాసులో కాస్త ఎలుతుగా బియ్యం తీసుకొని పచ్చి శనగపప్పు వేసి గ్లాసు నింపుకోవాలి. బియ్యంలో శనగపప్పు వేసి ఉడికించడం వల్ల pulihora మంచి టేస్ట్తో పాటు పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు బియ్యం 2 సార్లు బాగా కడిగి ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు నీళ్లు పోసి హాఫ్ టీ స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు వేసి కలిపి కుక్కర్లో పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు నానిన చింతపండుని బాగా చేత్తో నలిచి గుజ్జు వచ్చేలా పిండుకోవాలి. మరీ నీళ్లు ఎక్కువ వేయనవసరం లేదు, కొద్ది నీళ్లతోనే పిండుకుంటే చింతపండు గుజ్జు త్వరగా ఉడుకుతుంది. ఇలా జాలీ గిన్నెలో వేసి వడపోసుకుంటే పైన పిప్పి ఉండిపోయి పులుసు కిందకి దిగుతుంది. అలా 2-3 సార్లు కొద్ది కొద్దిగా నీళ్లు వేసి పులుసు పిండుకోవాలి. ఇలా వచ్చిన పులుసుని స్టవ్ మీద పెట్టి ఉడుకురానివ్వాలి. ఉడుకుతున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ కళ్ళుప్పు, 100 గ్రాముల నువ్వుల నూనె, 10-12 చీరికలుగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసి బాగా కలిపి ఫ్లేమ్ని మీడియంకి మార్చి కాస్త మూత పక్కకి పెట్టి 20 నిమిషాలు కాస్త దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. కలిపేటప్పుడు చేతి మీద తూలుతూ కాలుతుంది కాబట్టి జాగ్రత్తగా కలుపుకోవాలి. 20 నిమిషాలకి నూనె తేలి చిక్కబడింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి చల్లారాక తడి తగలని గాజు సీసాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు pulihora కలుపుకోవచ్చు. ఇప్పుడు ఉడికిన అన్నాన్ని ఒక పళ్ళెంలో అడుగున కరివేపాకు వేసి వేడి అన్నం దానిపైన వేసి కాస్త చల్లారనివ్వాలి. కరివేపాకు వాసన అన్నానికి పట్టి మంచి ఫ్లేవర్ వస్తుంది. దీనిలో 2-3 టేబుల్ స్పూన్స్ నువ్వుల నూనె, 1 టీ స్పూన్ ఆవపిండి వేసి ఒకసారి బాగా కలిపి ఉక్కించుకున్న చింతపండు గుజ్జు 4-5 టేబుల్ స్పూన్స్ వేసి అన్నానికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం కడాయిలో 6-7 టేబుల్ స్పూన్స్ నువ్వుల నూనె వేసి ముందు ఒక కప్పు పల్లీలు వేయించి పక్కకు తీసి పెట్టుకోవాలి. అలా వేయించి పక్కన పెట్టుకుని ఆఖరిని కలుపుకుంటే కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇప్పుడు అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ ముక్కలుగా తరిగిన అల్లం వేసి కాస్త వేయించి 2 టేబుల్ స్పూన్స్ శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసి వేయించి మాడకుండా వేగిన తర్వాత చీరికలుగా కట్ చేసిన 10 పచ్చిమిర్చి, కాస్త కరివేపాకు, కొద్దిగా ఇంగువ, ముక్కలుగా కట్ చేసిన ఎండుమిర్చి వేసి సరిపడినంత ఉప్పు కూడా వేసి బాగా కలిపి మాడకుండా వేయించి స్టవ్ ఆపేసి వేడిగా ఉండగానే అన్నంలో వేసి కలుపుకోవాలి. కొన్ని దేవాలయాల్లో మిరియాల పొడి కూడా వేస్తారు, ఇష్టమైతే ఇప్పుడు వేసుకుని కలుపుకోవాలి. అంతేనండి, చాలా సులువుగా ఎంతో రుచిగా ఉండే ప్రసాదం పులిహోర రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.